నమస్తే. ఈరోజు మనం krittika మూడో పాదంలో జన్మ నక్షత్రం అంటే వాళ్ళ జాతక చక్రంలో చంద్రుడు krittika మూడో పాదంలో ఉంటే కనుక మనకి వాళ్ళది జన్మ నక్షత్రం krittika nakshatra మూడో పాదంలో జన్మించారని చెప్పేసి చెప్తాం. అలాగే వృషభ రాశి అని చెప్తాం. ఇప్పుడు ఈ krittika మూడో పాదంలో ఒక పర్సన్ జన్మించాడు. ఈ పర్సన్ krittika మూడో పాదంలో జన్మించినప్పుడు వీళ్ళ జీవితంలో ఏ ఏ గ్రహాల వల్ల ఇబ్బందులు పడతారు అని చెక్ చేసుకున్నారు. ముఖ్యంగా రెండు శుభగ్రహాలు వీళ్ళని ఇబ్బంది పెడతాయని చెప్తారు. ఆ శుభగ్రహాలు ఏంటంటే ఒకటి గురువు ఇబ్బంది పెడతాడు, రెండోది శుక్రుడు ఇబ్బంది పెడతాడు వీళ్ళ జాతకానికి. గురు శుక్రులు ఏ విధంగా ఇబ్బంది పెడతారు వీళ్ళ జాతకానికి వృషభ లగ్నానికి అంటే, అది వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి వీళ్ళకి యాక్చువల్గా ఎలా ఉంటుంది, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేద్దామని చెప్పి నిరంతరం ధనం సంపాదిద్దామని చెప్పి వీళ్ళ ఆలోచనలు ఎక్కువ ఏంటంటే కుటుంబము, కుటుంబ అవసరాలు, ధనం, అర్థమైందా? అంటే లగ్జరీస్ అంటే వెహికల్స్ అని అదని ఇదని వీటి మీద ఎక్కువ మనసు ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అదే మంచి ఆహారం, లగ్జరీ లైఫ్, లగ్జరీ ఫుడ్. కానీ ఇదే వీళ్ళ krittika మూడులో పుట్టడం వల్ల వీళ్ళు మానసికంగా వీటికి సంబంధించిన లోటు అనేది ఏర్పడుతుంది. అంటే శుక్రకారకత్వాలకు లోటు ఏర్పడుతుంది. వీళ్ళ మంచి మంచి కార్లు తిరగాలనిపిస్తుంది, ఆ కార్లు సరిగ్గా ఉండవు, అర్థమైందా? ఇంకా వాళ్ళ చూసుకున్నాం అనుకోండి, గృహ అవసరాలకు సంబంధించి అలాగే భాగ్యానికి సంబంధించి కొంచెం సఫర్ అని చెప్తాం. ఎక్కువగా krittika మూడో పాదంలో పుడితే కనుక వీళ్ళ తల్లిదండ్రులు ఎక్కువ ఇబ్బంది పడుతుంటారని చెప్పచ్చు. ఎందుకంటే శుక్రుడు ఇక్కడ పీడాకారకుడు అవుతున్నాడు కాబట్టి వీళ్ళ జాతకానికి తల్లిదండ్రులు ఎక్కువ ఇబ్బంది పడతారు. రెండు, వీళ్ళ ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ నాలెడ్జ్ విషయంలో కూడా గురువుకు సంబంధించిన ఇబ్బందులు కూడా ఉంటాయి. అంటే గృహ సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి ఎక్కువగా, ధన సంబంధమైన ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొంటే వాళ్ళకి ప్రాఫిట్స్ వీళ్ళు కావాలనుకున్న టైంలో దొరక్కపోవటం. రెండోది వీళ్ళకి వచ్చే జీవిత భాగస్వామి ఏంటంటే కొంచెం leadership mind set, dominated nature ఉన్న జీవిత భాగస్వామి వస్తుందని చెప్పచ్చు. ఇది కూడా వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కువ డామినేషన్ చేయటం, వీళ్ళు బాగా వాళ్ళకి సంబంధించిన లగ్జరీస్ ఎక్కువ ఇవ్వాలనుకుంటాం. రెండోది krittika మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి ఏంటంటే ఉన్నత మానవ విలువలు ఉంటాయి చెప్పచ్చు. రెండోది చంచల మనస్తత్వం విపరీతంగా ఉంటుంది. అంటే వీళ్ళకి ఎప్పటికప్పుడు ఏంటంటే నూతనత్వం కావాలి, అంటే కొత్తదనం కావాలి. ఏదన్నా ఒక పుస్తకం కొన్నారనుకోండి, అది చదివిన తర్వాత బోరు కొడితే మళ్ళీ ఇంకో పుస్తకం కొంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు డ్రెస్ కొనేదాకా ఒక ఇది ఉంటుంది, డ్రెస్ కొన్నాక ఆ డ్రెస్ని ఫీల్ అవ్వలేరు, వీళ్ళు ఎంజాయ్ చేయలేరు. అరే ఇంకా బెటర్మెంట్ ఉంటే బాగుంటుంది కదా, నెక్స్ట్ ఉంటే బాగుంటుంది కదా, ఇట్లాగా మనస్తత్వం ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ వర్షన్ వెళ్తాం. ఈ krittika మూడో పాదంలో మనం చూసామనుకోండి, ఏదైనా స్మార్ట్ ఫోన్ విషయంలో కొనేదాకా వాళ్ళు నిద్రపోవడం, కొన్న తర్వాత స్మార్ట్ ఫోన్ కొన్నామన్నది ఆనందం ఉండదు, ఎంజాయ్మెంట్ ఉండదు.
ఇంకోటి ఇంతకన్నా బెటర్ కొంటే బాగుంటుంది కదా అనే ఆలోచన. కొనే వరకు ఒకటి, కొన్న తర్వాత ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళ ఆలోచన మారుతుంది. దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడ వీళ్ళు కొంచెం ఏ లగ్జరీ ఈవెంట్ని కానీ, ఎలాంటి గాడ్జెట్స్ని కానీ, ఏ సుఖాన్ని కానీ వీళ్ళు మానసికంగా పొందలేరని చెప్తాను. అర్థమవుతుందా? అలాగే వీళ్ళు ధనం విషయంలో కూడా అంతే, తినే తిండి విషయంలో కానీ తృప్తి అయితే ఉండదు. వీళ్ళు ఏదో తింటారు చేస్తారు కానీ ఇంకా బెటర్ ఉంటే బాగుంటుంది కదా. ఇంట్లో వాళ్ళు బాగా మంచి ఫుడ్ వండారు, మంచి అన్నం వండారు, మంచి రకరకాల కూరగాయలు పెట్టారు, అర్థమైందా? వీళ్ళు ఏంటంటే బాగుంటాయి యాక్చువల్గా తింటారు, కానీ వీళ్ళ మనసుకి అది ఇంకా బెటర్మెంట్ అయితే బాగుంటుంది కదా. అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి అసంతృప్తి అనేది జీవితంలో ఎక్కువ ఉంటుంది. అంటే శుభానికి సంబంధించిన అసంతృప్తి ఎక్కువ ఉంటుంది, శుభగ్రహాలకు సంబంధించి. దీనివల్ల ఏంటంటే కొంచెం డిస్టర్బ్ అవుతుంది. రెండోది వీళ్ళకి కెరీర్లో ఎక్కువగా ఏంటంటే జర్నీస్ పడతారు. ఈ krittika మూడో పాదంలో పుట్టిన వాళ్ళు ఒక చోట స్థిరంగా నిలబడలేరు. ఎక్కువగా మెకానికల్ వర్క్స్ కానీ, టెక్నికల్ వర్క్స్ కానీ, అంటే ఇంజనీరింగ్ సెక్టార్ చూసుకున్నాం అనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ట్రావెలింగ్ ఏజెంట్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. రెండోది చూస్తే ఎక్కువగా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్ ఉంటాయి కదా, ఈ టెక్నికల్ టెక్నాలజీస్ వర్క్ నేర్చుకుంటాం. ఏదైనా సరే లేటెస్ట్ నేర్చుకునే విషయంలో వీళ్ళు ముందుంటారు కదా krittika మూడో పాదం. రెండోది రియల్ ఎస్టేట్ కానీ, మీడియేషన్ కానీ, బ్రోకరైజేషన్ చేసే విషయంలో కానీ, కొంతమంది ఏంటంటే ఆటోలు వేయటం కానీ, కార్ డ్రైవర్లు కావటం, ఇలాంటి ఛాన్సెస్ కూడా మనం చూడవచ్చు krittika మూడో పాదంలో పుట్టారు. రెండోది వీళ్ళ లైఫ్లో జర్నీస్ ఎక్కువ పడుతుంటాయి. పొద్దున్న నుంచి సాయంత్రం ఏదో ఒక షార్ట్ జర్నీ ఉంటుంది వీళ్ళ కెరీర్లో. రెండోది వీళ్ళ కెరీర్లో ఎప్పుడు ఏంటంటే ఏదో ఒక లిటిగేషన్ తలకాయ నొప్పి ఎప్పుడూ ఉంటుంది వీళ్ళు చేస్తారు సమస్యలు ఉంటా ఉంటాయి. ఇంకా వీళ్ళ ఎడ్యుకేషన్ విషయంకి వచ్చారనుకోండి, krittika మూడో పాదంలో ఏంటంటే ఇంజనీరింగ్ సెక్టార్లో వెళ్తే కనుక వీళ్ళ లైఫ్ బాగుంటుంది అని చెప్పచ్చు. లేదు వీళ్ళు మనలాంటి అకల్ట్ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా krittika మూడో పాదంలో బలంగా ఉంటారు. వీళ్ళకి జ్యోతిషం అన్నా, జ్యోతిష జ్ఞానం అన్నా, కోణ విద్యలన్నా చాలా ఇష్టం ఉంటుంది. రెండోది ఏంటంటే వీళ్ళ ఎడ్యుకేషన్లో జనరల్ ఎడ్యుకేషన్ చూసుకుంటే కనుక డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఏదన్నా రీసెర్చ్ ఓరియంటెడ్ టెక్నికల్కి సంబంధించి వెళ్ళారనుకోండి, వీళ్ళ లైఫ్ బాగుంటుంది అని చెప్పాలి. ఇది krittika వాళ్ళకి. రెండోది ఇక్కడ నిరంతరం ఏంటంటే వీళ్ళకి ఎదుటి వాళ్ళతో కాంపిటీషన్ పెట్టుకునే మైండ్ సెట్ ఎక్కువ ఉంటుంది. krittika మూడో పాదం ప్రతి విషయంలో కాంపిటీషన్ మైండ్ సెట్ ఉంటుంది. ఎందుకంటే తిన్నగా ఉండబుద్ధి కాదు, ప్రతిదీ పోరాడుతూ ఉంటారు. ఈ krittika మూడో పాదంలో పుడితే మనం చూడొచ్చు, వాళ్ళ కనిష్ట సాధన స్త్రీ చెల్లెళ్ళు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది మూడో పాదంలో పుట్టాడు.
తమ్ముళ్ళు కంటే కూడా చెల్లెళ్ళు ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే స్త్రీ సంతానం బాగుంటుంది. రెండోది ఏంటంటే వీళ్ళు ఎమోషనల్ విపరీతంగా ఉంటారు, హైలీ కాంపిటీషన్ మైండ్ సెట్ ఎక్కువ ఉంటుంది krittika మూడో పాదంలో. దానివల్ల కూడా ఏంటంటే వీళ్ళకి మూడు గ్రహాలు మనం పరిహారం చెప్పాలి. krittika వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే శుభగ్రహం చంద్రుడు ఇబ్బంది పెడతాడు వీళ్ళని, అలాగే గురు శుక్రులు ఇబ్బంది పెడతారు. ఈ శుభగ్రహాలకి ఎక్కువగా వీళ్ళు దాన ధర్మాలు చేయటం అలాంటివి చేయొచ్చు. ఇప్పుడు కూర్చున్నాం అనుకోండి, గురుగ్రహానికి రెమెడీ చేసుకుంటాం. అంటే ఏంటి, ఏ గురువారం పూట ఏ సాయిబాబా టెంపుల్లో కానీ దత్తాత్రేయ స్వామి టెంపుల్స్లో, లేదా గురువులకి బూందీ లడ్డులు ఇలాంటివి ఇవ్వటం, అట్లా గురుదోషం తగ్గింది. రెండోది అమ్మవారిది శుక్రవారం పూట మనం చూసుకున్నాం అనుకోండి, సాత్విక దేవతలు లక్ష్మీదేవిని సరస్వతి టెంపుల్స్కి వెళ్ళటం కానీ, అక్కడ ఏదన్నా పులిహార లాంటిది, పాయాసం లాంటిది, అంటే పరమాన్నం అంటాం కదా, ఈ పరమాన్నంలో కానీ లేకపోతే పెరుగన్నం లాంటిది దద్దోజనం అంటారు, వీటిని శుక్రవారం పూట కానీ వాటికి చేస్తూ ఉండొచ్చు ప్రసాదం. ఇంకా లేదనుకోండి వీళ్ళకి ఇంకా మనం చెప్పేది ఏదైనా ఉందంటే కనుక నిత్య శివాభిషేకం చేయాలి. నిత్యం వీళ్ళు ఏంటంటే ఒక గ్లాసుడైనా సరే పాల దగ్గర నీళ్ళ దగ్గర శివుడికి అభిషేకం చేస్తున్నారు కానీ వీళ్ళు ఆల్మోస్ట్ వీళ్ళ మనసుని ఎప్పుడైతే కంట్రోల్ చేయగలుగుతారో, అర్థమైందా? ఎందుకంటే మనసు ఏంటంటే ఎప్పుడు కాంపిటీషన్, ఎదుటివాడితో కంపారిజన్ చేసుకుంటా ఉంటుంది. ఈ కంపారిజన్ ఎట్లా నడుస్తుంది అంటే గాడ్జెట్స్, వాళ్ళు వేసుకునే డ్రెస్ దగ్గర నుంచి, వాళ్ళు వాడు యూజ్ చేసే ఫోన్ దగ్గర నుంచి, వెహికల్స్ దగ్గర నుంచి, వాళ్ళు ఉండే ఇల్లు దగ్గర నుంచి, వాళ్ళ ఇంట్లో డబల్ కార్స్ దగ్గర నుంచి, ఫ్రిడ్జ్లు అనేది అన్నింటిని కం కంపారిజన్ చేసుకుంటారు ఎదుటి వాళ్ళతో. ఈ కాంపిటేటివ్ మైండ్ సెట్ పెడుతుంది. ఈ కాంపిటీషన్ ఏంటంటే వీళ్ళకి ఒక రకమైన ఇది. రెండోది వీళ్ళ స్పౌజ్ డామినేషన్ నేచర్ డిఫాల్ట్, అది కూడా వీళ్ళు ఒక్కసారి ఏంటంటే అడ్జస్ట్ అవ్వలేరు కొన్ని కొన్ని విషయాలు, ఎందుకంటే ఇది అవుతుంది. రెండోది వీళ్ళకి ఎక్కువగా ఏంటంటే సుఖం లేకుండా పీడించబడేది ఎవరన్నా ఉన్నారంటే కనుక తల్లిదండ్రులు బాగా వీళ్ళ జాతకంలో పీడించబడతారు అని చెప్తారు. రెండోది ఇదే తల్లిదండ్రుల వల్ల కూడా వీళ్ళు కూడా కొద్దిగా గొప్ప మానసిక పీడన కూడా ఎదుర్కొంటారని చెప్పాలి. మానసిక పీడన తల్లిదండ్రుల వల్ల మానసిక పీడన ఎదుర్కొంటారు కుటుంబంలో. రెండు ఏదైతే ఉంటుందో వాళ్ళు స్త్రీల వల్ల కానీ ఇన్ కేసు వీళ్ళు కొంచెం అటు ఇటు అయ్యి అన్న రిలేషన్స్ పెట్టుకుంటే కనుక పురుష జాతకంలో వాళ్ళు స్త్రీల వల్ల సమస్యలు లిటిగేషన్స్ వస్తూ ఉంటాయి. అర్థమైందా? ఇంకా ధన సంబంధంగా ఏంటంటే వీళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉండాలి. ఈ krittika మూడో పాదాలు పుట్టిన వాళ్ళు ఎక్కడన్నా వర్క్ చేద్దామన్నా ఏదన్నా సరే, ఇప్పుడు సమ్ ఏదైనా టైల్స్ వర్క్ చేసేవాళ్ళు ఉండొచ్చు, లేదా ఇంటీరియర్ సెక్టార్స్లో వర్క్ చేసేవాళ్ళు ఉండొచ్చు, ఏదైనా సరే వీళ్ళు చేసే పని ఏదైనా ఉందంటే కాంట్రాక్ట్స్ ఏదైనా ముందుగానే సఫిషియంట్ అమౌంట్ తీసుకొని అర్థమైందా? ధన సంబంధ విషయాలు ముందుగానే తీసుకోవాలి, తీసుకున్న తర్వాత పని ఫినిష్ చేయొద్దు. అట్లా కాకుండా ఈ జాతకులు ఏం చేస్తారు, నా పని చేద్దాంలే అవతల వాళ్ళు ఇస్తారులే అని చెప్పేసి భరోసా ఉంటుంది. ధన విషయంలో ఎప్పుడైతే వీళ్ళు భరోసాకి వెళ్తారో చేసిన పనికి పని అయిన తర్వాత మొత్తం తీసుకుందామని, ఆ పని డబ్బులు రాక వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటారు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ధనకారకత్వమైన గురుడు కూడా ఇబ్బంది పడడం. రెండోది అర్థమైందా? కర్మకారకుడు కుజుడిగా యాంగ్జైటీ లెవెల్స్ విపరీతంగా ఉండటం ఈ జాతకంలో. ఈ కారకత్వాలను కుజుడు బలంగా పనిచేస్తాడు. వీళ్ళకి ఏంటంటే డిఫాల్ట్గా ధనానికి సంబంధించిన లిటిగేషన్స్ ఏర్పడతారు. అర్థమైందా? ఇంకా శని అంటావా, వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే krittika వాళ్ళకి శని యోగిస్తాడు. అందుకే krittika మూడో పాదంలో పుట్టే వాళ్ళు ఎక్కువగా ఏంటంటే హార్డ్ వర్క్ చేసే సెక్టార్స్లో కానీ, అంటే ఏంటి మనకి బిల్డింగ్ మెటీరియల్స్ కానీ, బిల్డింగ్ వర్కర్స్లో కానీ, వీళ్ళంతా ఏంటంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్లో కానీ, ఇంకా ఏదైతే సినీ ప్లంబింగ్ సెక్టార్స్లో కానీ, వీటన్నిటిలో krittika మూడో పాదంలో పుట్టిన మనం చూడవచ్చు అనమాట. ఇంకా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నాను, ఇంకా పురాతన వస్తువులు అని వాటికని వీటికని హిస్టరీస్ అని గత చరిత్రలు అని చెప్పి వీటికి బాగా వీళ్ళు బాగా కనెక్ట్ అవుతారు. కోణ విద్యలకు వాటికి కనెక్ట్ అవుతారు. వీళ్ళని బాగా వీళ్ళకి హెల్ప్ అయ్యేది ఎవరైనా ఉంటారంటే వీళ్ళ కింద చేసే బిలో పావర్టీ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల వీళ్ళకి సుఖ సంతోషాలు దొరుకుతాయి. వాస్తవం చెప్పాలి, విడిగా అయితే ఉండవు. ఏది krittika మూడో పాదం అంటే krittika మూడో పాదం అనగానే మనం ఏం చెప్తాం, ఇక్కడ శివాభిషేకం కూడా చెప్తాం. వీళ్ళు మానసికంగా కంట్రోల్లో ఉండడానికి పోటీతత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళకి మనశ్శాంతి ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది వీళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు next generation updated mind set ఉంటుంది. ఈ అప్డేషన్ కోసం ఏంటంటే వీళ్ళు ఎప్పుడు నిరంతరం పోటీతత్వం ఉంటుంది. వీళ్ళకు ఉండే మైనస్ ఏంటంటే పురుషులు జాతకాలు చూస్తున్నాం అనుకోండి, వీళ్ళకి సంసారిక సుఖం తక్కువ ఉంటుంది, romantic life romantic mind set కూడా తక్కువ ఉంటుందని చెప్పొచ్చు. అంటే స్త్రీ సుఖాన్ని తక్కువగా పొందుతారు వీళ్ళు అని చెప్పాలి పురుష జాతకాల్లో. స్త్రీ జాతకాల్లో మనం అట్లా చెప్పడానికి లేదు. స్త్రీ జాతకాలు అంటే స్త్రీయే స్వయం కారకత్వం అవుతుంది కాబట్టి ఇక్కడ ఆ స్త్రీ ఏంటంటే చాలా లగ్జరీస్ అయ్యి అందట్లేదు అని చెప్పేసి ఫీల్ అవుతుంది. రొమాంటిక్ లైఫ్ అనేది తక్కువ ఉంటుంది లైఫ్లో ఫైనల్గా. అంటే సుఖం పురుషుల్లోకి వచ్చేదానికి ఈ ఏదైతే ఉంటుందో సంతాన కారకత్వం సంబంధించిన స్పెర్మ్ కౌంట్ లాంటివి వీటిలో ఇబ్బందులు ఏర్పడుతుంది. ఇంకా డిసీజెస్ విషయంకి వచ్చేదానికి వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా కఫ ప్రకృతి వీళ్ళని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. అర్థమైందా? ఈ కఫ ప్రకృతి ఎక్కువ ఇబ్బంది పెడతానికి కూడా కారణం ఏంటంటే చంద్రుడు ఇబ్బంది పడతాం, చంద్రుడు సరిగ్గా లేవటం, ఓవర్ హీట్ చేయటం వీళ్ళకి, ఈ ఓవర్ హీట్ వల్ల బాడీలో కఫ ప్రకృతి పెరగటం, ఇది ఒకటి వీళ్ళ మనం చూడవచ్చు. రెండోది ఈ జాతకులకి కొంచెం గురుడు కూడా ఇబ్బంది పెడుతుంటాడు కాబట్టి వీళ్ళకి దీర్ఘకాలిక రోగాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అందులోనూ డయాబెటీస్ ఫస్ట్ ఉంటుంది krittika మూడో పాదంలో పెట్టుకోండి.
డయాబెటీస్ అని చెప్పొచ్చు, ఇంకా లోపల ఇంటర్నల్ గ్లాండ్స్ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటుంది. అలాగే వాళ్ళకి లివర్ ఫంక్షనింగ్లో డిస్టర్బెన్సెస్ రావటం, ఇలాంటివన్నీ మనం ఏంటంటే ఈ krittika మూడో పాదంలో మనం జన్మించిన వాళ్ళని గమనించవచ్చు బాగా బలంగా. అర్థమైందా? కొంతమంది ఏంటంటే బ్యాడ్ ఫ్యాట్స్ విపరీతంగా పెరిగిపోవటం, హెవీ వెయిట్ అవ్వటం krittika మూడో పాదంలో, అది కూడా జరుగుతుంది. ఇట్లాగా ఈ krittika మూడో పాదం అనగానే మనం ఏంటి, ఈ మూడు గ్రహాలకి శాంతి అనేది వీళ్ళకి ఎప్పుడు అవసరం. అర్థమైందా? అంటే గురు, చంద్ర, శుక్రుడు ముగ్గురు శుభగ్రహాలు మళ్ళీ చూడండి, మూడు శుభగ్రహాలు వీళ్ళు ఇబ్బంది పెడతాయి. మూడు శుభగ్రహ శుభగ్రహాలు వీళ్ళని ఈ జన్మలో ఇబ్బంది పెడతాయంటే కారణం ఏంటి? ఇక్కడ గత జన్మలో వీళ్ళు గురువులకు కానీ స్త్రీలకు కానీ బాగా తల్లిని కానీ బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. ఈ జన్మలో తల్లి వాళ్ళు ఇబ్బందులు పడతారు, వీళ్ళ కన్న తర్వాత తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు, ఇద్దరు ఇబ్బంది పడతారు, తండ్రి ఇబ్బంది పడతారు, తండ్రి ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఒక రకమైన సుఖ సంతోషాల జీవితం ఉంటుంది. వాళ్ళ జీవితం ఏదో బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం అన్నట్టు ఉంటారు, కానీ ఒక ఆనందం ఒక సంతోషం అనేది ఈ krittika మూడో పాదంలో వ్యక్తి జన్మించడం వల్ల ఉండదని చెప్పాలి మనం. అంటే వీటికి రెమెడీలు చేసుకోవాలి. వీళ్ళకి ప్లస్ ఏదన్నా ఉందంటే కనుక కొద్ది గొప్ప స్కిల్ సెట్ విపరీతంగా ఉంటుంది, బాగా యాంగ్జైటీగా పనిచేయగలుగుతారు. ఎక్కువగా మనం చూస్తే రవాణా రంగాల్లో కానీ, ట్రావెలింగ్ ఏజెన్సీలో కానీ, గైడెన్స్, కొంతమంది గైడ్స్ ఉంటారు. అర్థమైందా? పురాతన టెంపుల్స్ దగ్గర వర్క్ చేశారు. కొంతమంది సివిల్ వర్కర్స్ ఉంటారు, కొంతమంది సివిల్ సెక్టార్స్లో కానీ మెషిన్స్ మీద వర్క్ చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది వెహికల్ మెకానిక్స్ అని మెషినరీస్ మీద వర్క్స్ చేసేవాళ్ళు, మెకానికల్ బలంగా చూడొచ్చు. అలాగే మనకేంటంటే ఈ krittika మూడో పాదంలో పుడితే వీళ్ళ లైఫ్ ఎలా ఉంటాయి అని చెప్పి మనకు తెలుస్తుంది. ఓకే, మీకు వీడియోస్ నచ్చినట్టయితే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు చాలామంది. రెండు సబ్స్క్రిప్షన్కేనో చూసే ఫీజు కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అలాగే బెల్ ఐకాన్ బటన్ కూడా ఉంటుంది, క్లిక్ చేస్తే నేను చేసే ఎవ్రీ వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. దీన్ని ఫార్వర్డ్ చేయడం వల్ల ఈ జన్మ నక్షత్రాల్లో ఎవరైతే పుడతారో వాళ్ళకి ఆ లగ్న నక్షత్ర పాదం తెలుస్తుంది కాబట్టి ఒక మూడు గ్రహాలు సేవన చేసుకుంటాం, వాళ్ళ జీవన విధానాల్లో కొంచెం వచ్చే సమస్యలను తగ్గించుకుంటాం జరిగే అవకాశం ఉంటుంది చాలా మందికి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరిని పాదంలో పుట్టారు అంటే మీరు షేర్ చేయండి మర్చిపోకుండా. Thank you very much.